Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా Proddatur municipal high school ground నందు ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుసేన్ ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకుని రంజాన్ తోఫా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రీ టౌన్ ఎస్ఐ యోగేంద్ర వారి చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుసేన్ వారు మాట్లాడుతూ ఒక్కొక్క కిట్టు దివ్యాంగులకు ఇస్తూ వారి కళ్ళల్లో ఆనందం చూస్తుంటే చాలా సంతోషం వేస్తుందని, ఈ పవిత్ర రంజాన్ మాసంలో నిరుపేద హిందువులు ముస్లింలు ఏ ఒక్కరు డబ్బు లేని కారణంగా ఈ వేడుకకు దూరం కాకూడదని గొప్ప మనసుతో ఆలోచించి దివ్యాంగుల కుటుంబాలకు చేయూత ముప్పై మంది కుటుంబాలకు three town S I Yogendra sir నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. వారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ ఎస్ఐ యోగేంద్ర వారు మాట్లాడుతూ, నా చేతుల మీదుగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం చాలా సంతోషకరంగా ఉందని, ఈ నిత్యావసర సరుకులు ఉపయోగపడతాయని, ఇటువంటి ప్రతి ఒక్కరూ చేపట్టాలని, రంజాన్ మాసం పండుగ బాగా జరుపుకోవాలని షాకీర్ హుస్సేన్ను అభినందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో షేక్ అల్తాఫ్, ఆసిఫ్ ఖాదర్, ఎద్దుల సుబ్బరాయుడు, జ్యోతి వెంకటలక్ష్మి, గురుప్రసాద్, వెంకట సుబ్బయ్య, భద్రుడు, కేశవలక్ష్మి, దివ్యాంగులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఇది ఇప్పుడు మనకు చేతనైన సాయం చేస్తాం. అంటే అందుకే అంటే బాగా బాగా ఒకసారి మన అంటే మన టైం బాగాలేకపోయినా పోవడం వల్ల, లేకుంటే ఇంకోసారి వల్ల వల్ల కొద్దిగా అంటే అవయవాలకు జరగచ్చు. కానీ దాన్నే మనం మనసులో పెట్టుకొని అంటే మనకు అంటే దిగులు పడుతుంటే మనకు ఏం మనం ఏం సాధించలేము. అలా కాకుండా ఇప్పుడు సాకిర్ హుస్సేన్ ఉన్నాడు. సాకిర్ హుస్సేన్ మామూలుగా అంటే అంటే నాలాంటి ఇప్పుడు ఒకసారి జరిగిపోయింది. వికలాంగులు మామూలు అంటే మన అంటే ఇట్లా ఉండకూడదు, వాళ్ళకు ఎంతో కొంత అంటే తోడ్పాటు అందించాలా, సాయం అందించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ విధంగా అది చిన్న సాయమైనా కానీ పెద్ద మనసుతో చేస్తాను అన్నమాట అది. తర్వాత మీరు కూడా మళ్ళీ మంచిగా చదువుకొని బాగా అభివృద్ధిలోకి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సాయికృష్ణ గారికి నా కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటాను.
ఐదు మందికి వస్తున్నారు మనం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రంజాన్ పురస్కరించుకొని ఈరోజు దివ్యాంగులకు ఇరవై ఐదు మందికి సరుకులు ఇవ్వడం జరుగుతుంది దాతల సహకారంతో. ఇది కూడా ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇంకా పదహైదు ఒక పొద్దు కూడా రాలేదు, పెద్ద రాత్రి కూడా ఇంకా రాలేదు, దాదాపు ఇంకా వారం ఉంది. అంతలోకి మన దివ్యాంగులకు ఈరోజు దాతల సాయంతో సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సరుకులు ఇచ్చినాము. ఇన్షాల్లా దేవుని దయ ఉంటే మరియు రేపు వారం లేదా మొన్న వారంలో కూడా వాళ్ళ బట్టలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకు లేకుండా కొత్తలో కూడా అవకాశం కల్పించాలని ఈ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ముందుంటుంది. ఎందుకంటే ఏదన్నా దివ్యాంగుల కోసం ఏదన్నా బాధలు రాని ఆపద రాని దివ్యాంగుల సేవా సమితి ఈరోజు ముందుండి దివ్యాంగులకు చేయూత ఇస్తుంది. త్వరలోనే మన కొండరెడ్డి శివచంద్ర రెడ్డి సార్ కూడా కలుస్తాము. ఈ రంజాన్ మాసంలో సార్ ద్వారా కూడా సరుకులు ఇప్పడం జరుగు జరుగుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పోయిన సంవత్సరం దివ్యాంగులకు కూడా కొండరెడ్డి శివచంద్ర రెడ్డి గారు ఇచ్చినారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళ ద్వారా దివ్యాంగులకు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే బాధ్యత ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి తీసుకుంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కొందరైతే ఇళ్లలో పని పోయి, కొందరు శారీ సెంటర్లో పోయి దివ్యాంగులు వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడుతున్నారు. కనుక చాలా ఇబ్బంది అవుతుంది ఒక కుటుంబం పోషించాలంటే. అందువలన ఈరోజు ప్రతి సంవత్సరం రంజాన్లోనే కాకుండా ఏదన్నా దాతలు ఎవరన్నా ఇయ్యని ఇస్తాము. దివ్య
బాగా బలంగా
వచ్చిన దివ్యాంగులకందరికీ నా ధన్యవాదాలు. మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి అధ్యక్షుడు షాకిర్ హుసేన్ కూడా ధన్యవాదాలు. కానీ వికలాంగులందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ సరుకులు ఇప్పించినాడు. కానీ ప్రతి సంవత్సరం ఇప్పిస్తున్నాడు. ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంత గట్టిగా చెప్పుగా వాళ్ళకి ఇన్ఫర్.
అందరూ మదర్ ఆంధ్రప్రదేశ్ మదర్ తెరేసా వికలాంగులందరికీ మా హృదయపూర్వక వందనాలు. షాకిర్కు మరియు ప్రత్యేకంగా మాకు ఇచ్చిన సరుకులను బట్టి వారి దాతలు కూడా thanks చెప్పుకుంటున్నాము. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాము. Thanks.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.